భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి sunithawilliams తొమ్మిది నెలల తర్వాత ఎట్టకేలకు సురక్షితంగా భూమి మీదకు చేరడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. స్పేస్ ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌక నుంచి ఫ్లోరిడా తీరంలో మరో వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి sunithawilliams ల్యాండ్ అయ్యారు. ఈ నేపథ్యంలో sunithawilliams గురించి మీకు తెలియని మతిపోయే నిజాలతో పాటు ఆమె తీసుకునే జీతం ఎంతో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. sunithawilliams మూలాలు భారత్ లో ఉన్నాయి. ఆమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్ కు చెందినవారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో అమెరికాకు వలస వెళ్లారు. ఇప్పటి వరకు మూడు సార్లు తమ స్వగ్రామంలో పర్యటించిన sunithawilliams అక్కడ ఉన్న పాఠశాలకు విరాళం కూడా ఇచ్చారు. హిందూ మతాన్ని ఆచరించే ఆమె నిత్యం భగవద్గీతను చదువుతారని గతంలో చెప్పారు. భగవద్గీతను అంతరిక్ష క్షేత్రంలోకి తీసుకువెళ్లారు. sunithawilliams అమెరికాలోని ఓహియో రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జన్మించారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్లోని జులాసిన్ గ్రామానికి చెందినవారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆయన అమెరికాకు వలస వెళ్లారు. న్యూరో శాస్త్రవేత్తగా ఆయన అక్కడ స్థిరపడ్డారు. దీపక్ పాండ్యా దంపతులకు ముగ్గురు సంతానం కాగా సునీత చివరి సంతానం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మేలో అమెరికా నావికా దళంలో చేరిన ఆమె ఆరు నెలల అనంతరం డేసింగ్ డైవింగ్ ఆఫ్ ఆఫీసర్ గా పదోన్నతి పొందారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేవల్ ఎయిర్ ట్రైనర్ కమాండ్ లో నేవల్ ఏవియేటర్ గా చేరారు. నేవల్ ఏవియేటర్ గా యుద్ధ విమానాలు నడపడంలో ఆమె శిక్షణ పొందారు. నేవీ నుంచి రిటైర్ అయ్యాక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టులో జాన్సన్ స్పేస్ సెంటర్లో వ్యోమగామిగా శిక్షణ తీసుకున్నారు. రెండు వేల ఆరులో తొలిసారి అంతరిక్ష యాత్ర చేశారు. అంతరిక్ష క్షేత్రంలో నూట తొంభై ఐదు రోజుల పాటు గడిపి దాని నిర్వహణ, మరమ్మతులు తదితరాలపై అనుభవం గడించారు. ఆ సమయంలోనే ఆమె భగవద్గీతను అంతరిక్ష క్షేత్రంలోకి తీసుకువెళ్లారు. రెండు వేల పన్నెండులో రెండవసారి అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన ఆమె నూట ఇరవై ఏడు రోజులు అక్కడే ఉన్నారు. రెండోసారి వెళ్ళినప్పుడు ఓం చిహ్నంతో పాటు ఉపనిషత్తులను ఐఏఎస్ కు పట్టుకు వెళ్లారు. అత్యధిక సమయం స్పేస్ వాక్ చేసిన మహిళా వ్యోమగామిగా sunithawilliams ఘనత వహించారు. ఆమె తన కెరియర్లో అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు అంతరిక్షంలో స్పేస్ వాక్ చేశారు. ఎక్కువ సమయం పాటు స్పేస్ వాక్ చేసిన వారిలో మొత్తంగా sunithawilliams నాలుగవ స్థానంలో ఉన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో మారథాన్ రన్ చేసిన తొలి వ్యక్తిగా ఆమె రికార్డు సృష్టించారు. రెండు వేల ఏడులో ఐఏఎస్ లో ట్రెడ్మిల్ పై మారథాన్ రన్ చేశారు. అమెరికా సైన్యానికి సంబంధించి నాలుగు అవార్డులు పొందిన ఆమె అంతరిక్షంలో విశేష సేవలు అందించినందుకు గాను నాసా స్పేస్ ఫ్లైట్ మెడల్ ను పొందారు. రెండు వేల ఎనిమిదిలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో ఆమెను సత్కరించింది. అవార్డులతో పాటు పలు సంస్థలు ఆమె సభ్యురాలుగా ఉన్నారు. America helicopter association, society of experimental test pilot సహా ఇతర సంస్థలు సభ్యురాలుగా ఉన్నారు. sunithawilliams ఇరవై ఏళ్ల క్రితం federal marshal Michael J Williams ను వివాహమాడారు. కెరియర్ తొలినాళ్లలో ఇద్దరు హెలికాప్టర్ పైలట్లుగా పనిచేశారు. టెక్సాస్ లోని హూస్టన్ లో నివసిస్తున్న వీరికి సంతానం లేదు. అహ్మదాబాద్ కు చెందిన ఓ బాలికను దత్తత తీసుకోవాలనే కోరికను మాత్రం ఆమె రెండు వేల పన్నెండులో వెలిబుచ్చారు. రెండు కుక్కలను పెంచుకుంటున్న సునీత దంపతులు వాటితోనే ఎక్కువ సమయం గడుపుతున్నామని ఓ సందర్భంలో చెప్పారు. అంతరిక్షంలో చిక్కుకున్న సమయంలో పెడ్డాకును మిస్ అవుతున్నారని ఆమె ఓ సందర్భంలో భావోద్వేగానికి గురయ్యారు. తొలి అంతరిక్ష యానం పూర్తవగానే సునీతా విలియమ్స్ భారత్ను సందర్శించారు. రెండు వేల ఏడు సెప్టెంబర్లో ఆమె గుజరాత్లోని సబర్మతి ఆశ్రమంతో పాటు స్వగ్రామం జురాసన్ను సందర్శించారు. జురాసన్లు పాఠశాలకు విరాళం కూడా ఇచ్చారు. ఆ సమయంలోనే ఆమె దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ను కలుసుకున్నారు. అనంతరం రెండు వేల పదమూడులో రెండవ అంతరిక్ష యానం పూర్తవగానే సునీత మరోసారి భారత్ను సందర్శించారు. మూడవసారి విజయవంతంగా అంతరిక్ష యాత్ర పూర్తి చేసిన సునీత ఈసారి కూడా భారత్ను సందర్శిస్తారేమో వేచి చూడాలి. ఇక sunithawilliams దాదాపు రెండు వందల ఎనభై ఏడు రోజులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న sunithawilliams, Butch Wilmores NASA నుంచి ఎంత మేర పరిహారం అందుకుంటారనే విషయం ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎనిమిది రోజుల యాత్ర కాస్త తొమ్మిది నెలల పాటు కొనసాగడంతో వారి జీతభత్యాలు ఎలా ఉంటాయనే ఆసక్తి నెలకొంది. sunithawilliams విల్మోర్నకు నాసా ఏమైనా అదనంగా చెల్లిస్తుందా, చెల్లిస్తే ఏ మేర చెల్లిస్తుందనేది ఇప్పుడు చూద్దాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎనిమిది రోజుల పర్యటనకు వెళ్లిన sunithawilliams, Butch Wilmores ను తొమ్మిది నెలలు అక్కడే గడపాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో నాసా విశ్రాంతి వ్యోమగామి క్యాలీ కోన్మాన్ కీలక విషయాలు వెల్లడించారు. అంతరిక్షంలో నిర్దేశిత సమయం కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న వ్యోమగాములకు అదనంగా ఎలాంటి చెల్లింపులు ఉండవని స్పష్టం చేశారు. ఫెడరల్ ఉద్యోగులు అయినందువలన అంతరిక్షంలో వ్యోమగాములు పనిచేస్తున్న కాలాన్ని భూమి మీద సాధారణ పర్యటనలుగానే పరిగణిస్తారని తెలియజేశారు. సాధారణంగా వచ్చే జీతంతో పాటు ఐఏఎస్లు ఆహారం, బస ఖర్చులను నాసా భరిస్తుందన్నారు. ఈ తరహా అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం అదనంగా రోజుకు నాలుగు డాలర్లు అంటే భారత కరెన్సీలో సుమారు మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు మాత్రమే వచ్చే అవకాశం ఉందన్నారు. రెండు వేల పది పదకొండు మిషన్లో భాగంగా నూట యాభై తొమ్మిది రోజుల పాటు తాను ఐఏఎస్ లో ఉన్నానని, అందుకు మొత్తంగా ఆరు వందల ముప్పై ఆరు డాలర్లు మాత్రమే నాసా అదనంగా చెల్లించిందని తెలిపారు. ఈ లెక్కన sunithawilliams, Butch విల్మోర్లకు తొమ్మిది నెలలకు గాను దాదాపు పదకొండు వందల నలభై ఎనిమిది డాలర్లు అంటే సుమారు లక్ష రూపాయలు మాత్రమే అదనంగా పొందే అవకాశం ఉందని తెలుస్తోంది. నాసా ఉద్యోగులు అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు పొందే జీతభత్యాలే పొందుతారు. వ్యోమగాములకు జనరల్ జీఎస్టీ షెడ్యూల్ థర్టీ నుంచి జీఎస్ ఫిఫ్టీన్ దాకా చెల్లింపులు ఉంటాయి. sunithawilliams, Butch విల్మోర్లు అత్యధిక grade G S fifteen grade pay జీతం అందుకుంటున్నారు. దీని ప్రకారం వారి వార్షిక వేతనం లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పై మూడు డాలర్ల నుంచి లక్ష అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు డాలర్లు ఉంటుంది. భారత కరెన్సీలో సుమారు కోటి ఎనిమిది లక్షల రూపాయల నుంచి కోటి నలభై ఒక్క లక్షల రూపాయల మధ్యన ఉంటుంది. దీనికి అదనంగా మరో పదకొండు వందల డాలర్లను నాసా చెల్లించనుంది. ఏది ఏమైనా sunithawilliams సాధించిన విజయం ప్రపంచ నలుమూలల నుంచే కాకుండా భారతదేశ పౌరులు కూడా ఎంతగానో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి ఆమె కష్టాన్ని గుర్తించి మనము కూడా ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.